Power star Pawan Kalyan గర్జించిన చిత్రం ఓజీ. సుజిత్ దర్శకత్వంలో డివివి దానయ్య ఎంటర్టైన్మెంట్స్ పథకంపై డివివి దానయ్య, కళ్యాణ్ దాసరి ప్రతిష్టాత్మకంగా నిర్మించిన సినిమాపై మొదటి నుంచి భారీ అంచనాలు ఉన్నాయి. సెప్టెంబర్ ఇరవై నాలుగు రాత్రి నుంచి ప్రత్యేక షోలతో ఓజీ చిత్రం థియేటర్లలో అడుగుపెట్టింది. మొదటి షో నుండే ప్రేక్షకుల నుంచి అద్భుతమైన స్పందన లభించింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ను మునుపెన్నడు చూడని విధంగా దర్శకుడు సుజిత్ చూపించారు. దర్శకుడు సుజిత్ చూపించిన తీరు అభిమానులను ఫిదా అయిపోయారు. పవన్ కళ్యాణ్ స్క్రీన్ ప్రెజెన్స్, సుజిత్ దర్శకత్వం, తమన్ అద్భుతమైన నేపథ్య సంగీతం, రవి కె చంద్రన్, మనోజ్ కెమెరా పనితనం కలిపి ఓజీని హాలీవుడ్ స్థాయి చిత్రంగా మలిచాయి. ఇక అభిమానులు, ప్రేక్షకులు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. విజయానికి కారణమైన పవన్ కళ్యాణ్కు మొదటగా ధన్యవాదాలు తెలిపారు. నేను ఆయనకు వీర అభిమానిని. జానీ సినిమా సమయం నుంచి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని కలిస్తే చాలు అనుకునే వాడిని. అలాంటిది ఇప్పుడు ఆయనతో సినిమా చేయడం, అది బ్లాక్ బస్టర్ టాక్ రావడం చాలా ఆనందంగా ఉందని సుజిత్ చెప్పారు. నిర్మాత డివివి దానయ్య మాట్లాడుతూ పవన్ కళ్యాణ్తో సినిమా చేద్దాం అనుకున్నప్పుడు దర్శకుడు సుజిత్ పేరు త్రివిక్రమ్ సూచించారని, త్రివిక్రమ్ గారు లేకపోతే ఈ సినిమా లేదు, నాకు ఇంత పెద్ద విజయం వచ్చేది కాదు. సుజిత్తో రెండున్నరేళ్లకు పైగా ప్రయాణం చేశాను. ఈ సినిమా కోసం ఎంత కష్టపడ్డాడో నాకు తెలుసు. ఎన్నో రోజుల నిద్ర కూడా మానుకొని చిత్రం కోసం పనిచేశాడన్నారు. హీరోయిన్ ప్రియాంక మోహన్ మాట్లాడుతూ ఓజీకి అద్భుతమైన స్పందన లభిస్తుందని, మా సినిమాని అంతలా ఆదరిస్తున్న పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలిపారు.